టాలీవుడ్ ప్రేక్షకులతో పాటు దేశవ్యాప్తంగా ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న మూవీ బాహుబలి the conclusion. ఈ నెల 28న బాహుబలి 2 విడుదల చేస్తుండగా ఇప్పుడు ఈ మూవీ తెలుగు వర్షన్కు సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేసుకున్నట్లు తెలుస్తుంది. ఏప్రిల్ 17న బాహుబలి 2 మూవీకి సెన్సార్ పూర్తి చేశారట యూనిట్. ఈ విషయంపై ఇంకా అధికారిక ప్రకటన మాత్రం రాజమౌళి అండ్ టీం చేయలేదు. సెన్సార్పై కనీసం సమాచారం కూడా బయటకు చెప్పలేదు. అయితే బాహుబలి 2కి మాత్రం సెన్సార్ అయిపోయిందని వారి నుంచి యూఏ సర్టిఫికేట్ అందుకున్నామని తెలుస్తుంది. మొదటి భాగం కంటే ఎన్నో రెట్లు అద్భుతంగా బాహుబలి 2 ఉంటుందట. 250 కోట్లకు పైగా బడ్జెట్ రూపొందించిన ఈ రెండో భాగం టాలీవుడ్లోనే కాదు దేశవ్యాప్తంగా ఎన్నో కొత్త రికార్డులు నమోదు చేయనుందనే టాక్ వినిపిస్తుంది. అయితే బాహుబలి 2 సెన్సార్ విషయాన్ని బయటకు చెప్పకపోవడానికి వేరే కారణం ఉందంటున్నారు. ఈ చిత్రాన్ని తెలుగుతో పాటు తమిళం, మలయాళం, హిందీలో కూడా విడుదల చేయబోతున్నారు. ఆయా భాషల సెన్సార్ బోర్డుల నుంచి క్లియరెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారట. అన్నీ వచ్చేసిన తర్వాత ఒకేసారి గ్రాండ్గా అనౌన్స్ చేయాలని చూస్తున్నారట. రిలీజ్కు మరో 10 రోజులు మాత్రమే ఉండడంతో ఈ వారం చివరికల్లా యూఎస్తో పాటు ఇతర దేశాల ప్రింట్ను పంపించనున్నారు.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy stars బోలెడంత న్యూస్ బోల్డ్గా.